నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. కృష్ణా జిల్లా అంటేనే రాజకీయాలకు చైతన్యవంతమైన జిల్లా కృష్ణా జిల్లా. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో జిల్లాల విభజన కాకముందు ఉన్న నూజివీడు నియోజకవర్గం ఇప్పుడు ఏలూరు జిల్లాలోకి వచ్చింది. ఇప్పుడు ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాల కంటే ఒక నూజివీడు ఇప్పుడు రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీస్తుంది. మాజీ ఎమ్మెల్యేగా నూజివీడు నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఇప్పుడు కష్టాల్లో ఇబ్బందుల్లో పడ్డారని రకరకాల ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి ముద్దరబోయిన మొన్ననే పార్టీ కార్యకర్తల మీటింగ్ పెట్టి చాలా ఆవేశానికి లోనయ్యి కన్నీటి పర్వంతం అయ్యాడు. మరి ఇప్పుడు టీడీపీ అధిష్టానం ముద్దరబోయిన వెంకటేశ్వరరావుని నూజివీడు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలుండి తప్పించి టీడీపీ పార్టీ టీడీపీలో తీర్థం పుచ్చుకోకుండానే టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతున్న కొలుసు పార్థసారథిని నూజివీడు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా కొద్దిసేపటి క్రితం ఆ పార్టీ అధిష్టానం ప్రకటించింది. అంటే రాజకీయాల్లో సహజంగా సిద్ధాంతాలు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. మరి ఈవేళ మాజీ మంత్రి కొలుసు పార్థసారథి టీడీపీలోకి వస్తారని ప్రచారమే తప్ప అధికారికంగా ఎక్కడ కూడా పార్టీలో జాయిన్ అయినట్టు ఈ రోజు వరకు ఎక్కడ కూడా అధికారికంగా ఎక్కడ లేదు. మరి ఈవేళ నూజివీడులో ఆగ మేఘాల మీద మరి ముద్దరబోయిన వెంకటేశ్వరరావుని ఇన్ఛార్జి బాధ్యతలుండి తప్పించి మరి మాజీ మంత్రి కొలుసు పార్థసారథిని నూజివీడు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం నిర్ణయించినట్టు మనకున్న సమాచారం. ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గత రాత్రి సోమవారం రాత్రి మరి సీఎంఓలోకి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా సీఎంఓలోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీలో పెద్దల్ని కలవడం, నూజివీడు ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావుతో కూడా కలిసి వెళ్ళటం వల్ల ఈ సమాచారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో తెల్లారేసరికి ముద్దరబోయిన వెంకటేశ్వరరావును టీడీపీ నూజివీడు ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించి క్షణాల్లో ఆగ మేఘాల మీద కొలుసు పార్థసారథిని టీడీపీ నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. కొద్దిసేపటి క్రితమే ఈ సమాచారం రావడంతో ముద్దరబోయిన వెంకటేశ్వరరావు చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ మీద, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద కూడా చాలా తీవ్రమైన స్థాయిలో విమర్శల వర్షం గుప్పించే పరిస్థితి కనిపిస్తుంది.
ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వ్యూహం నూజివీడు నియోజకవర్గం. ఈ నూజివీడు నియోజకవర్గంలో 2024లో టీడీపీ అభ్యర్థిని ఓటమి అంచుల్లోకి తీసుకువెళ్ళి ఓడించి ముద్దరబోయిన తన సత్తా చాటడానికి రంగంలో దిగుతున్నారు. వైసీపీ పెద్దలను కలవడం వల్ల వైసీపీలోకి ఇప్పటికిప్పుడే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు జాయిన్ కావడం లేదని మనకున్న సమాచారం. 2024 ఎన్నికల్లో సంగ్రామంలో నూజివీడులో టీడీపీ అభ్యర్థి కొలుసు పార్థసారథిని ఓడించి తర్వాతే వైసీపీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి పార్థసారథిని ఓడించాలంటే అంగబలము, ఆర్థిక బలము ఇవన్నీ అవసరం. ఇవన్నీ కూడా ముద్దరబోయిన వెంకటేశ్వరరావుకి మరి తెరవనక నుండి శ్రేయోభిలాషులు సహకారం అందిస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నూజివీడు నియోజకవర్గంలో తన అనుచర గణం కానీ ఆ సామాజిక వర్గం కానీ వారందరినీ కూడగట్టి దాదాపుగా 10,000 నుండి 15,000 ఓట్లు నూజివీడు నియోజకవర్గంలో చేల్చగలిగితే టీడీపీ నూజివీడు అభ్యర్థి కొలుసు పార్థసారథి ఓడిపోవటం ఖాయం. ఆ దిశగానే భారీ స్కెచ్ అయితే నూజివీడులో సిద్ధమవుతుంది. అది ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ద్వారానే ఆ స్కెచ్కి పునాది పడుతుందని చెప్పి మనకున్న సమాచారం. మరి ఏదేమైనా ప్రస్తుతం నూజివీడులో రాజకీయాలన్నీ రకరకాల సమీకరణలు రకరకాలుగా చక్కెర్లు కొడుతున్నాయి. మరి ఈ రోజు నుంచి మరి నూజివీడు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా కొలుసు పార్థసారథి ఉంటారు. ముద్దరబోయిన వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీని ప్రతిరోజు ఆ పార్టీ చేసే వ్యవహార శైలిని, ఆ పార్టీ అధినేతలు వ్యవహరించిన తీరుని ఎండగట్టడానికి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నిర్ణయించుకున్నట్టు మనకున్న సమాచారం. మరి ఎట్టి పరిస్థితులు ఈ రాత్రికి ఏదో సమయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి టీడీపీని తోర్పాటు పట్టాలని ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నిర్ణయించుకున్నట్టుగా మనకున్న సమాచారం. మరి కొద్దిసేపట్లోనే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో చూద్దాం. ఇప్పుడు నూజివీడు అయితే తాజా రాజకీయ పరిస్థితులను బట్టి టీడీపీలో గందరగోళమైన పరిస్థితి అయితే నెలకొని ఉంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.